ఎందుకు కొడుతున్నారని అడుగుతున్నా కానీ సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్ట కొట్టారు మనకు చెడ్డ పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కుందాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపేడు కార్లు ఏందయ్యా మేడంతో వచ్చేవాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ కారులో ఉన్న వాళ్ళని ఆయన తెలియక ఆ కారులో ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారు ఆరిగి శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేషు ముత్యాల కళ్యాణం చిట్టం ప్రసాదు చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని ఆ కొడతాం మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద జరుగుతుంది ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళు మీద చేయేసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతూ ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు కర్ర తీసుకొని జెండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపారు పెద్ద ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు నేను ఇంకరుస్తూ అడ్డం తీస్తా ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడ కొట్టుకున్న ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది చంపి చంపితామో నిన్ను చంపితే సగం గాలిపోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంక కొంచెం లంబూతులు అంతా చండాలంగా తిట్టాడు నీ అమ్మాని అది బూతులు అంతా తిట్టాడు అందరు విన్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఉన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన డబ్బుకి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా ఇంకా కూలు వా వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబగ కారులు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినాక కూడా నా కారు చుట్టూ వేరంగా వేస్తే తిరిగాడు చంద చనపతి రాంబాబు నువ్వు దగ్గర బయట నీ సంగతి దేచుకుంటాను మేము అసలు నీకేం పని పార్టీలు ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా కారు చుట్టూ అందరగోళం వీళ్ళని వీళ్ళిందని దించకుండా డైరెక్ట్ ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను తల పగల పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కారు ఎక్కించుకోండి అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడుతాను ఈ విషయం గురించి మీరు లీగల్ గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామని చెప్పారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్